మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. తెలంగాణలో జనసేన పార్టీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ అట్లాగే మున్సిపల్ ఎలక్షన్స్లో బోణి కొట్టడం జరిగింది. మా కార్యకర్తలంతా కూడా, మా జన సైనికులు కానీ వీరమహిళలు కానీ చాలా కష్టపడ్డారు. ఇవాళ గెలిచింది ఇప్పటివరకు రెండే, మరి తర్వాత ఇంకా కౌంటింగ్ జరుగుతూ ఉన్నాయి, చెప్పలేం. కానీ చాలా ఆటల్లో కూడా మరి సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. అంటే గెలుపు దిశగా చాలా వాటిలో ప్రయత్నం చేయడం జరిగింది. అంటే జనసేన పార్టీని తెలంగాణ ప్రజలు ఆశీర్వదించారు. అందుకనే భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా మేము అన్ని ఎలక్షన్స్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. మా 10 సంవత్సరాల నుంచి అన్ని ఎలక్షన్స్లో పోటీ చేయాలని మా కార్యకర్తలందరూ కూడా మరి భావించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం మరి ఈ మున్సిపల్ ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం వచ్చింది. చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంగా పనిచేయడం జరిగింది. అట్లాగే జనసేన పార్టీ బలోపేతం అవడానికి ఇదొక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని ఇంకా ముందు ముందుకి రాబోయే ఎలక్షన్లో కూడా పోటీ చేయడం వల్ల జనసేన పార్టీ తెలంగాణలో ఒక బలమైన పార్టీగా ఎదగబోతుంది. మా అధ్యక్షుల వారు కూడా మరి ఇక్కడ ఎక్కువ మరి తెలంగాణలో కూడా కాన్సన్ట్రేట్ చేసి మరి బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశం రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా మీ ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, మా జనసేన పార్టీ అక్కడ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల పోరాటం చేస్తూ మరి అక్కడ రాబోయే ఎలక్షన్స్లో మరి మా జన సైనికులు ముందుండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే అలా చేయడం జరిగిందో ఆటోమేటిక్గా జనసేన పార్టీ అన్ని చోట్ల కూడా గెలవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో జడ్పీసిటీ, ఎంపీటీసీ, అట్లాగే GHMC, Cyberabad corporation, Malkajgiri corporation elections రాబోతున్నాయి అతి త్వరలో. వచ్చే వాటిల్లో కూడా మేము ప్రతి దాంట్లో కూడా మేము పోటీ చేయడం జరుగుతుంది. మేము జనసేన పార్టీ ఇక్కడ జెండా రెపరెపలాడే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మేము అన్నింటిలో పోటీ చేస్తాం. ఈ ఎలక్షన్స్లో ఏదైతే కార్పొరేషన్ ఎలక్షన్స్లోను మున్సిపల్ ఎలక్షన్స్లో ఎవరైతే మా జనసేన పార్టీకి ఓటేసి ఆశీర్వదించారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎప్పుడు కూడా వారు మేము ఎప్పుడు వారు వెంటే ఉండి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా కూడా మా జన సైనికులు ఎప్పుడు జన సైనికులు కానీ వీరమహిళలు కూడా ఎప్పుడు వాళ్ళంతా ఎప్పుడు ఉండి వాళ్ళల్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి పోరాటం చేయడం జరుగుద్ది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇదే విధంగా మేము సపోర్ట్ చేయడం జరుగుద్ది పార్టీ నుంచి. భవిష్యత్తులో కూడా మమ్మల్ని ఇదే విధంగా ఆదరిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చాలామంది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ప్రచారం కోసం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం జరిగింది గతంలో. ఆ విమర్శలన్నీ ఈ ఎలక్షన్తో పటాపంచలని అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా వాటిల్లో కూడా సెకండ్ ప్లేస్లు వచ్చినాయి అంటే అది కూడా విన్నింగ్ అనేట లెక్క మా దృష్టిలో. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. చోటామోటా లీడర్స్ ఏదో విమర్శించారని చెప్పి మేము ఎప్పుడు అవి లెక్కలో తీసుకోబోము కూడా. ప్రజలే తీసుకోవట్లేదు. ప్రజలే దీనికి అంటే ప్రజలు ఎప్పుడైతే తీసుకోలేదో ఆటోమేటిక్గా వాళ్ళకి చిన్నతనమే కానీ మాకు చిన్నతనం కాదు. కాబట్టి భవిష్యత్తులో అలాంటి కోతలు కూసేవాళ్ళు నోరు బంద్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఒకటి జిహెచ్ఎంసీ ఇప్పుడు 300 డివిజన్లు ఉన్నాయి, 3 కార్పొరేషన్లు అయినాయి. దాన్ని వేరే పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. పారదర్శకంగా జరగలేదు. జిహెచ్ఎంసీ, సిఎంసి, మల్కాజ్గిరి, దానిపైన మీ ఒపీనియన్ ఏమన్నా? వార్డుల పునర్విభజన కానీ కొత్తగా డివిజన్లు చేరికలు సరిగా జరగలేదు అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకు, electronic media and print media ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్స్ మొన్న 11 తారీఖు 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయండి. జనసేన సుమారుగా 116, 7 వీటిల్లో ఏవైతే పోటీ చేసిందో సుమారుగా 336 స్థానాలకు పోటీ చేసింది. మేము 336 స్థానాలకు ఏదైతే పోటీ చేసిన దాంట్లో ఇప్పటిదాకా వచ్చినటువంటి రిజల్ట్స్లో ఒక కార్పొరేషన్లో ఒక డివిజన్ గెలవడం జరిగింది. అదే మాదిరిగా ఒక మున్సిపల్ దీంట్లో ఒక కౌన్సిలర్గా గెలవడం జరిగింది. దీనికి ప్రత్యేకించి తెలంగాణలో జనసేన పార్టీని ఆశీర్వదించి నమ్మి ఓట్లేసిన ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా ఆ వార్డులో ఆ డివిజన్లో వేసినటువంటి ఓటర్ మహాశయులకు అందరికీ జనసేన పార్టీ తరఫు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా జనసేన పార్టీ అధ్యక్షుల వారి తరఫు నుంచి, తెలంగాణ రాష్ట్ర నాయకత్వం తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకు తెలియజేసుకుంటున్నాము, తెలియపరుచుకుంటున్నాము. రాబోయే రోజుల్లో గిట్ట ఏదైతే తెలంగాణ ప్రజలు జనసేన పార్టీని ఆదరించి ఒక స్పేస్ ఇక్కడ జనసేన పార్టీకి ఇన్ని రోజులు ఎన్నో పార్టీలు ఇది తెలంగాణ పార్టీ కాదు ఆంధ్ర పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలుసు, ఎన్నో సందర్భాల్లో ప్రస్తావించిన మాటలు ఇవన్నీ తెలుసు. కానీ అదే ఈరోజు ఈ రిజల్ట్స్ తర్వాత మాకు తెలంగాణ జనసేన పార్టీకి నాయకత్వానికి ఒక నమ్మకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాకు కలిగించిండ్రు. ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో ప్రతి ఎన్నికల్లో జనసేన పార్టీ కంటెస్ట్ చేస్తుంది, ధైర్యంగా ముందుకెళ్తుంది. తెలంగాణ ప్రజల పట్ల ఏవైతే వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళ సమస్యలు కానీ, వాళ్ళకి రావాల్సిన ఎటువంటి అయినా కానీ వాళ్ళకి సమస్యలకు సంబంధించిన ప్రతి ఒక్కటి వాళ్ళ వాయిస్గా జనసేన పార్టీ లేవనెత్తి ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి మీ అందరి ద్వారా తెలంగాణ ప్రజలకు మేము తెలియపరచుకుంటున్నాము. ఇదే మాదిరిగా తెలంగాణ ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ఎప్పుడు జనసేన పార్టీ ఎంబడి మీ సహాయ సహకారాలు మాకు కావాలి. ఇదే విధంగా ఏవైతే మీరు ప్రజెంట్ మాకు కోఆపరేట్ చేసిండ్రో ఈ ఎలక్షన్లల్లో, రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఇదే విధంగా మాకు కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున జనసేన పార్టీకి నమ్మి ఏవైతే ఓట్లు వేసారో వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే మాదిరిగా ఎవరైతే 336 మంది జనసేన పార్టీ తరఫు నుంచి వచ్చి ముందుకొచ్చి వాళ్ళు ఈ పోటీలో నిల్చున్నారో జనసేన పార్టీ నమ్మి వారి అందరికీ పేరు పేరున మా అధ్యక్షుల వారి తరఫు నుంచి, రాష్ట్ర నాయకత్వం తరఫు నుంచి మనం నిరుత్సాహపడకుండా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చిందా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చిందా అనేది కాకుండా మనం ఇదే విధంగా ముందుకు మనం ఇదే స్ఫూర్తితోని కలిసికట్టుగా ముందుకెళ్ళాలనేసి మీ ద్వారా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే ఈరోజు 2 చోట్ల మేము గెలవడం జరిగింది, ఇదే స్ఫూర్తితో మేము ముందుకెళ్తాం. తెలంగాణ గడ్డ మీద జనసేన జెండా రెపరెపలాడే ప్రయత్నం ప్రతి జన సైనికుడు కృషి ఉంది. ఎందుకంటే గత కొన్నేళ్ళుగా వాళ్ళ ఒక ఆశయం, ఆలోచన ఏంటంటే ఇక్కడ జనసేన జెండా రెపరెపలాడాలని. అందులో భాగంగా చాలామంది పనిచేసారు. కొన్ని చోట్ల నాకు మంచి ఓటింగ్ కూడా రావడం జరిగింది. సో ఇవన్నీ ఇంకో 2-3 రోజుల్లో చూసుకొని ఒకసారి మీతో మళ్ళీ కలిసి మాట్లాడతాం మేము ప్రెస్ మీట్ పెట్టి. అదేవిధంగా రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ మేము మా యొక్క రూట్ మ్యాప్, మాకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. మా వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, మా పార్టీ ప్రధాన కార్యదర్శి గారు కానీ, మా నగర రాజలింగం గారు అధ్యక్షులు కానీ, అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు కానీ, కావ్య గారు కానీ, అదేవిధంగా సాగర్ గారు కానీ, మేమంతా ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మేము ఉన్నాము జిహెచ్ఎంసీ ఎలక్షన్కి, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి. సో రాబోయే రోజుల్లో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మేరకు మేము ముందుకెళ్తాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా పోటీ చేయాలనేది ప్రతి కార్యకర్తకు ఆశ ఉంది. ఎందుకంటే గతంలో కూడా మేము జిహెచ్ఎంసీలో పోటీ చేయలేకపోయినాం. సో ఈసారి ఖచ్చితంగా పోటీ చేస్తాము. అది రాబోయే రోజుల్లో ఏ రకంగా అనేది మీకు మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తాం. Thank you.
JanaSenaParty 2014లో తెలంగాణలో హైదరాబాద్ నడిబొడ్డున మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించడం జరిగింది. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి పుట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. వారు పదే పదే చెప్తారు, నేను జనసేన పార్టీని స్థాపించడానికి గల కారణం ఇక్కడ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని తీసుకొనే నేను ఈ యొక్క జనసేన పార్టీని ఏర్పాటు చేసి స్థాపించడం జరిగిందని పలు సందర్భాల్లో జరుగుతున్న సభలలో పదే పదే చెప్తూ ఉంటారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర నాయకత్వానికి, తెలంగాణ రాష్ట్ర క్యాడర్ అందరికీ కూడా వారి దగ్గర ప్రత్యేకమైన స్థానం ఉంది. తెలంగాణ వాళ్ళందరికీ కూడా ముందుగా ఏ కార్యక్రమం చేసినా తెలంగాణ నాయకులను, తెలంగాణ పార్టీల శ్రేణులను ఉద్దేశించి వారు మాట్లాడతారు ప్రతిసారి కూడా. మేము అదే వారి యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క వారి ఆశయాలు, వారి భావాజాలానికి మేము కట్టుబడి ఉండి మేము రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఎప్పుడు నిరంతరం మా పార్టీ అధ్యక్షులు ఏదైతే సూచనలు చేస్తారో దానికి అనుగుణంగా తెలంగాణలో మేము పనిచేయడం జరుగుతుంది. అందులో భాగమే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో జనసేన పార్టీ తరఫున ఉన్నటువంటి క్యాడర్ మా రాష్ట్ర నాయకత్వానికి ఒత్తిడి తేవడం జరిగింది. మా రాష్ట్ర నాయకత్వంలో ఒత్తిడి తేవడం ఎందుకంటే మీరు గతంలో మనం చూసాం, అధికారంలో ఉన్న పార్టీ ఎన్నో అవాకులు చెవాకులు చేసి మా పార్టీ అధ్యక్షుడు గురించి చిల్లరగా మాట్లాడిన వ్యక్తులు మినిస్టర్ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడారు. దాన్ని చూసి మా క్యాడర్, జనసేన పార్టీ క్యాడర్ అందరూ కూడా వాళ్ళు రాష్ట్ర నాయకత్వానికి ఒక బలంగా గొంతు వినిపించారు. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం దృష్టి తీసుకురావడం జరిగింది. అందులో భాగమే ఈ యొక్క ఏదైతే మా రాష్ట్ర పార్టీ శ్రేణులందరూ కూడా, రాష్ట్ర జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒత్తిడి తేవడంతో ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్ని రాష్ట్ర నాయకత్వం అందరూ కలిసి పార్టీ అధ్యక్షుడు గారు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా తక్కువ సమయంలో మేము తీసుకున్న నిర్ణయం 15 రోజుల్లో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని పార్టీని మాకున్నంతలో మాకున్నటువంటి స్థానిక అక్కడ జిల్లాలో ఉన్న నియోజకవర్గంలో బలమైన మనకు ఎక్కడైతే పోటీ చేయగలమో అని ఆ ఉన్నటువంటి ఒక 10% మందంగా 3030 పైచిలుకులో జనసేన పార్టీ తరఫున ఎక్కువ బీసీ, ఎస్టీ మైనారిటీలకు అవకాశాలు ఇచ్చి మహిళలకు అవకాశం ఇచ్చి ఈరోజు పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే అధికార పక్షంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కానీ వేలాది రూపాయలు పంచినప్పటికీ కూడా ఈరోజు మా జనసేన పార్టీని తెలంగాణ ప్రజలు పవన్ కళ్యాణ్ మీద ఉన్న నమ్మకంతో, పార్టీ మీద ఉన్న విశ్వాసంతో ఈరోజు జనసేన పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయాన్ని కూడా మేము రాష్ట్ర నాయకులమంతా సంతోషపడుతున్నాం. ఈరోజు ఇది ఒక మంచి పరిణామం. ఇదే స్ఫూర్తితోటి కూడా రేపు ఏ ఎన్నికలు వచ్చినా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, రేపు రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఏదైతే 3 విభజన మేయర్గా డిక్లేర్ చేశారో, సైబరాబాద్, హైదరాబాద్, మల్కాగిరిగా విడదీశారో, వీటన్నిటిలో కూడా జనసేన పార్టీ తప్పకుండా పోటీ చేస్తుంది. జనసేన పార్టీ మీడియాలో మేము వింటూ ఉన్నాం, కొన్ని పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. ఏ పార్టీ గురించో జనసేన పార్టీ పెట్టలేదు. మా ఈరోజు పోటీ చేసిన సందర్భంలో జనసేన పార్టీ కేవలం 15 రోజుల్లే ఈరోజు మేము ప్రచారం చేయడానికి కూడా మాకు అవకాశం లేకుండా ఉన్న తక్కువ సమయాన్ని కుదిరించుకొని అభ్యర్థులు నిలబెట్టి ఈరోజు ఒక చాలా చోట్ల ఇప్పటిదాకా మహేందర్ రెడ్డి గారు, శంకర్ గారు చెప్పినట్టు చాలా చోట్ల కూడా కొన్ని ఓట్లతోటి రెండో ప్లేస్లో వెళ్ళడం జరిగింది. మా వలన మేము గెలవడం పక్కన పెడితే మా వలన ప్రధానమైన పార్టీలు ఈరోజు ఓటమి పాలయ్యాయి. మీ అందరు తెలుసు. ఇప్పుడు సాయంత్రానికి ఇంకా కొన్ని ఎన్నికలు జరుగుతున్నాయి, కొన్ని ఇంకా మనకు రావాల్సినవి ఉంది, ఇంకా కొన్ని చోట్లకి వెళ్ళి మేము కూడా ప్రతి ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ ప్రధానమైన పార్టీలకు ధీటుగా తెలంగాణలో ప్రతి ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాం. అందులో భాగంగా ఎవరైతే మొన్న వ్యాఖ్యలు చేశారో వాళ్ళకి ఒక సమాధానంగా ఈరోజు జనసేన పార్టీ మా పార్టీ క్యాడర్ అంతా కూడా ఒక గొంతుకై వినిపించారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే జనసేన పార్టీని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆహ్వానించి వారి ఓటు ద్వారా ఒక న్యాయమైన డబ్బులు పంచినప్పటికీ కూడా ఒక నీతి నిజాయితీ గల వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీని ఆహ్వానించి ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా మా జనసేన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర నాయకత్వం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏదైతే మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత నిజంగానే చాలా సంతోషం అనిపించింది. మేము తీసుకున్న నిర్ణయం ఆల్మోస్ట్ ఒక 20 డేస్లో తీసుకున్న నిర్ణయం, ఉరుకులు పరుగులు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే 336 మంది అభ్యర్థులు పోటీ చేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఫస్ట్ వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఇబ్బందులు ఎదుర్కొంటూ ధైర్యంగా జనసేన భావజాలంతో నిలబడి పవన్ కళ్యాణ్ ఆశయాలకి కట్టుబడి ఉండి ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొని పోటీ చేశారు. అందుకు మనస్ఫూర్తిగా నేను అభ్యర్థులకి అభినందన తెలియజేస్తున్నాను. గెలిచిన అభ్యర్థులకి, సెకండ్ ప్లేస్లో ఉన్న అభ్యర్థులకి అందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్. ఇది మాకు ఒక ఫస్ట్ స్టెప్. ఫస్ట్ టైం మేము తెలంగాణ ఎన్నికల్లో, మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేశాం. పోటీ చేసినప్పుడు రకరకాల మేము ప్రచారం చేసిన, అదే ప్రచార కార్యదర్శిగా నేను ఆల్మోస్ట్ తెలంగాణ వ్యాప్తంగా కొన్ని జిల్లాలు తిరగడం జరిగింది. మాకు ప్రచారంలో భాగంగా చాలా సమస్యలు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా ఉంది సిచ్యువేషన్, అవన్నీ మాకు అంటే చాలా పాజిటివ్ కనపడింది ప్రచారంలో భాగంగా. చాలామంది యాజ్ యాక్టర్గా కాకుండా జనసేన సిద్ధాంతాన్ని మోసే చాలామంది క్యాడర్ని కలవడం జరిగింది. వాళ్ళకు అక్కడ చాలా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద అవగాహన పెంచుకుంటున్నారు. మున్ముందు రాబోయే రోజుల్లో ప్రతి ఇష్యూ మీద ఫైట్ చేయడానికి, ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు కూడా 2 సీట్లు ఏదైతే అంటే నాకు యాదృచ్ఛికం అనుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఆదిలాబాద్ తాండాలో ఒకప్పుడు ప్రజారాజ్యం టైంలో ఆయన చేసిన సేవలకి, ఆయన ఇచ్చిన బోర్లకి అంటే తాగునీటి సౌకర్యం కల్పించారు, అదే తాండాల నుంచి ఒక అబ్బాయి గెలిచాడు, సాగర్ గారు. అండ్ ఇక్కడ నా ఫ్లోరైడ్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఫ్లోరైడ్ బాధితుల గురించి ఇక్కడ ప్రశ్నించారో అదే నల్గొండ సూర్యాపేట నుంచి ఒక అబ్బాయి గెలిచాడు. నిజంగా ఆ 2 సీట్లు ఆయన ఏదైతే మంచితనానికి నిదర్శనం అనిపించింది. Thank you అన్న. పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్స్లో జనసేన చాలా బలంగా పోరాడుతుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇది మాకు ఒక మొదటి మెట్టు మాత్రమే. ఎవరెంత అవహేళన చేసినా, ఎవరెన్ని మాట్లాడినా, ఆంధ్ర తెలంగాణ అన్నా పొత్తు లేదు గిత్తు లేదన్నా మాకు ఏం ఫరకపడదు. ఎందుకంటే మేము వచ్చింది ఎన్నికల్లో పోటీ చేసి గెలవడానికే కాదు, ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యల కోసం ఫైట్ చేయడానికి మేము వచ్చాము. అందుకే మేము ఎలాంటి ఫలితాలనైనా చాలా స్పోర్టిగా తీసుకుంటాం. ఎలాంటి ఫలితాలు ఉన్నా సరే చాలా దమ్ముగా మేము ముందుకు వస్తాం, ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం ఉందామని నేను మనవి చేసుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అండ్ మా రాష్ట్ర నాయకులందరికీ ధన్యవాదాలు. Thank you so much.